నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి.
చేత నిండిన మరియమ్మ యేసు ఆశీర్వదింపబడిన వారు.
మా కొరకు ఇప్పుడును మా మరణ
పరలోకమందున్న మా
కూడా ఆశీర్వదించాలని కరుణ
దయగల తల్లి పాలించే రాణివి, మీకే మా పుష్పాంజలి అర్పింతుమమ్మ, మీకే మా పుష్పాంజలి అర్పింతుమమ్మ. లూర్దుమాత నవకోటి జనులకు వారి కష్టాలను తీర్చిన దేవతవు, పుష్పించే మీ హృదయం వికసించే మీ నామం.
మనందరము కలిసి ప్రార్థించుకుంటూ ఆ మరియమాత స్వరూపాన్ని ఆశ
పరలోకంలో భూలోకంలో సృష్టించిన సర్వశక్తిగల పిత అయిన సర్వేశ్వరుని విశ్వసించున్నాను. అతని యొక్క ఏకసుతుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తును విశ్వసించున్నాను. ఇతడు పవిత్ర ఆత్మ వల్ల గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్స్ అధికారమునకు లోనై పాటుపడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారి నుండి లేచెను. పరలోకం కెక్కి సర్వశక్తి గల పిత అయిన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొనున్నారు. అక్కడి నుండి జీవించు వాళ్ళకును చనిపోయిన వాళ్ళకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్ర ఆత్మను విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించున్నాను. లోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక.
ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములై ఉండెడి మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వది
ఏలిన వారు మీతో ఉన్నారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ
స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ శ్రేయస్సు యొక్క మాత, పాపాన్యుల మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ శ్రేయస్సు యొక్క మాత, పాపాన్యుల మా కొరకు.
దేవుని ప్రసాదం చేత.
పూజ కోరువారు జల్లి అంతోని, జల్లి జ్యోతి కుటుంబ సభ్యులు.
జపమును దేవమాత పాదముల చెంత.
క్రీస్తు చేతులు శ్రీమతి మేరీ ఆశాలత ఆత్మకు నిత్య విశ్రాంతి కలగాలని పూజ కోరువారు మేరీ జయ. కుటుంబంలో అనుకున్నటువంటి తలంపులన్నీ కూడా నెరవేరి వారి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని పూజ కోరువారు అమ్ములు. కల్లూరు జార్జి, జయమ్మ, రాజు, సరళ ఆత్మలకు నిత్య విశ్రాంతి కలగాలని పూజ కోరువారు సంధ్యారాణి కుటుంబ సభ్యులు. స్వర్ణ కుటుంబం ఎదగాలని, వారికి మంచి ఆయుర ఆరోగ్యములు కలగాలని పూజ కోరువారు స్వర్ణ ఫ్యామిలీ. పసల స్వరూప్ కుమార్ సౌజన్యకు ప్రభు చేసినటువంటి మేలుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ బిడ్డలు శామ్ బిడ్డలు శామ్యూల్ లూర్దు కుమార్, భవీన్ జోసెఫ్ కుమార్ కి కీర్తి డ్యూటీలోను సాత్విక్ చదువుల్లోను ఏప్రిల్ నెలలో జరుగు బి డి ఫార్మసీ పరీక్షలలో మంచి మార్కులతో విజయం ప్రసాదించాలని మరియు వారి ఎదుగుదలకు దేవుడు తోడుగా ఉండాలని మరియు సంబు లూర్దు మేరీ, సంబు ప్రేమ్ కుమార్ ఆత్మలకు నిత్య విశ్రాంతి కలగాలని పూజ కోరువారు సంబు ఎస్రాజ్ మరియు కుటుంబ సభ్యులు.
ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, మరియమాత భక్తులారా, ఈనాడు మరియమాతను కరుణామయి మాతగా మనందరము ఆలోచిస్తూ ఉన్నాం. కరుణామయి మాతగా మనందరము తలంచి ఆమెను ప్రార్థి మన ఆమెను యొక్క ఆమెను మన కొరకు ప్రార్థించమని అర్థించుకుంటూ ఉన్నాం.
వారాది మార్క్, మిల్కమ్మ ప్రసాద్, పండు, నల్లబల దేవదాస్, పైడికాలువ బెన్నయ్య వీరి ఆత్మలకు నిత్య విశ్రాంతి కలగాలని పూజ కోరువారు వారాది జోసెఫ్ మరియు కుటుంబ సభ్యులు.
ఈ శుభ సందర్భంలో ఆమె జీవితం కూడా కరుణామయమైనటువంటి జీవితమే. ఆమె దేవుని బిడ్డకు తల్లిగా ఉండి కూడా ఆమె తన చుట్టమైనటువంటి ఎలిజబెతమ్మను పోయి సందర్శించి ఆమెకు సేవలు అందించింది.
డైరెక్ట్ అండ్ సిస్టర్స్ ఆఫ్ క్రీస్తు సభకు సభను దీవించి సభలో చదువుతున్నటువంటి క్యాండిడేట్స్ అందరికీ ఆత్మ వరాలు ఫలాలతో ఎదగాలని, సభలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క సిస్టర్స్ కి అనుగ్రహమును మంచి ఆయురారోగ్యము దయచేయాలని పూజ కోరువారు మరియాపురం విచారణ విశ్వాసులు.
అదేవిధంగా కానాపల్లి వివాహంలో వారికి వారి యొక్క అవసరాన్ని గుర్తించి వారికి సహాయం చేసి చేయమని తన కుమారుడు కోరింది. కనుక ఆమెలో ఈ కరుణామయ, దయ, కనికరము అనేటివి మెండుగా ఉండబట్టే ఆమె తన కుమారుని ఈ లోకానికి బలిపశువుగా ఆ ఈ లోకానికి ఆ క్రీస్తుని అర్పించి మనందరికీ రక్షణను కొనియాడింది.
Lieutenant Srikanth Nagipogu Indian navy officer ఆత్మకు నిత్య విశ్రాంతి కలగాలని పూజ కోరువారు నాగిపోగు ఓబయ్య మరియు సునీత. గోవిందు ఆరోగ్యస్వామి, మరియమ్మ, అభిషేక్, సురేష్, పోలిశెట్టి అర్లప్ప, రాజు, బంధనాథ మంతోనమ్మ, నవీన్ ఆత్మలకు నిత్య విశ్రాంతి కలగాలని పూజ కోరువారు గోవిందు జయచంద్ర కుమార్ మరియు కుటుంబ సభ్యులు.
కనుక ఆ మరియమాత కరుణామయ మాతగా ఆమెను కొలిచేటువంటి, ఆమెను గురించి ప్రార్థించేటువంటి, ఆమెను అర్థించేటువంటి మనందరం కూడా అదే గుణాన్ని కలిగి జీవించాలని, కరుణ, దయ, జాలి కలిగి జీవించాలని ప్రార్థించుకుందాం.
విద్యా నివేదిక లండన్లో తమ మాస్టర్స్ డిగ్రీని విజయవంతంగా పూర్తి చేసుకుని ఇండియాకు క్షేమంగా చేరుకున్నందుకు లూర్దు మాతకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ పూజ కోరువారు వర్ల జ్ఞానములో దేవమాత వారికి తోడు నీడగా ఉండాలని పూజ కోరువారు వర్ల జోసెఫ్ రమణ కుటుంబ సభ్యులు.
సహోదరులారా, దేవమాత మనందరికీ తల్లిగా ఉండి మనందరి యొక్క జీవితాల్లో అవసరమైనటువంటి అన్ని అవసరాల్లో తోడు నీడగా ఉండి నడిపిస్తుంది.
వర్ల జోసెఫ్ రమణ సతీమణి ఆయన శ్రీమతి సగినాల జయశ్రీ ఆత్మకు నిత్య విశ్రాంతి కలగాలని ఆ దేవమాతను వేడుకుంటూ పూజ కోరువారు వర్ల జోసెఫ్ రమణ కుటుంబ సభ్యులు.
మరి ముఖ్యంగా లూర్దు నగరంలో బెర్నదత్తుకు దర్శనమిచ్చినటువంటి మరియ తల్లి ఈనాటికిని ఎంతోమందికి ఆసరాగా, ఆదరువుగా, ఆప్యాయతను, తన యొక్క అనురాగాన్ని, తన యొక్క ప్రేమను పంచుతూ ఉంది. ఈరోజు మనము ప్రత్యేకించి మరియమాత కరుణామూర్తి అని స్మరిస్తూ ఉండగా ఆ కరుణామూర్తి మనలను, మన కుటుంబాలను ఎల్లప్పుడూ దీవించాలని, తన యొక్క కరుణలో, తన యొక్క కృపలో మనల్ని కాచి కాపాడాలని మనందరము కూడా ఆ మరియ తల్లిని ప్రార్థ.
S Veerareddy, S Chinnamma, S Vijayachandra.